హాయ్ ఫ్రెండ్స్ అన్న, చూడు మనం పొద్దునేళ్ళకంతా 7 గంటలకంతా ఇటుకు వచ్చాము మనము. ఇప్పుడు ఆ రోజు నేను చెప్పాను కదా, ఈరోజు చూడు నేను బెండకాయలు తర్వాతకి వచ్చింది, కోతకు వచ్చింది. చూడు ఏలాగా పంట చేశానో నేను చూడండి. మనము రైతులు అంటే ఈ ప్రకారం మనము చేయాల. అవును అంటే మనము చూడు ఇట్లా డిఏపి కాంప్లీషను వేసుకుంటే చెట్టు ఈ మాదిరితో వస్తుందన్నమాట. మనము ఈ మాదిరితో పంట చేయాలన్నమాట. దీనికి ఎన్ని రోజులు అయిందంటే కరెక్ట్గా 15 రోజులు అయింది. మనము ఇప్పుడు 15 రోజులు అయింది. ఇప్పుడు కోతకు వచ్చింది అనమాట. మనం ఈ రోజు నుంచి మనము ఇప్పుడు సాయంత్రము దినం బాగుంది అనమాట. ఈ రోజు నేను బెండకాయలు కోస్తాను అనమాట. పంట బాగా డెవలప్ అయింది అనమాట. ఇది కొత్త నేల బాగా డెవలప్ అయింది అనమాట. చూడు మడి.
సో ఈ చెట్టు ఇంత ఉంది కదా ఫ్రెండ్స్, మనము చూడండి ఎన్ని కాయలు అయితే వచ్చాయో. ఫస్ట్ కటింగ్ అయితే అయ్యింది చూడండి.
ఇది
ఫస్ట్ కటింగ్ అయితే ఈ ఎకరానికంతా మేము 3 కుంటాలు కోసాము.
ఫస్ట్ కటింగ్ అయితే ఎకరానికంతా ఇది 3 కుంటాలు కోసాము.
సో ఇప్పుడు ఫస్ట్ నుంచి చూడండి, ఫస్ట్ కటింగ్ అయింది.
చూడండి ఫస్ట్ కటింగ్
సో ఇది అయింది. సో ఇదొకటి మళ్ళీ ఇక్కడ వచ్చింది.
ఇదైంది. ఇది రెండు వస్తున్నాయి.
సో ఇక్కడ అన్నీ వస్తూ ఉన్నాయి. సో మేము ఈరోజు సాయంకాలం అయితే సెకండ్ కటింగ్ అయితే వేస్తున్నాము ఫ్రెండ్స్.
సాయంత్రం
మా తోట అయితే ఇలా ఉంది. మీరు కూడా బెండ తోట సాగు చేసింటే ఎలా చేయాలో మాకి కొంచెం తెలపండి.
తెలపండి ముడి.